ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీకృష్ణపరబ్రహ్మణే నమః. ఓం శ్రీ గోదామాతాయే నమః. నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్త్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతీం సోచ్ఛిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య పుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అమ్మవారు మనకి తెలిపినట్టు వ్రతంలో మూడవ పాసురాన్ని ఈరోజు అనుసంధానం చేసుకుందాం. ఓంగి ఉళహళంద ఉత్తమన్ పేర్పాడి నాంగల్ నంపావైక్కు చాత్తి నీరాడినాள் தீங்கின்னி நாடெல்லாம் திங்கள் மும்மாறு பெய்து ஓங்கு பெரும் சென்னலோடு ஹேளுகளா பூங்கவளை பொதில் பொறிவண்டு கண்படுப்பா தேங்காதே புக்கிருந்து சீர்த்துமலை பத்தி வாங்க குடம் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்వం నిరైందేలోరెంబావాయ్ అని ఈ పాసురం. ఇది మంగళాచరణ పాసురంగా, ఆశీర్వచన పాసురంగా కూడా మన పెద్దలు అనుసంధానం చేస్తుంటారు. ఎక్కడైతే శుభకార్యాలయందు ఏదైనా ఆశీర్వచన సందర్భంలో ఈ పాసురాన్ని ఆశీర్వచన పాసురంగా మంత్రంగా భావిస్తూ చెప్తారు మన పెద్దలు. ఏమిటి ఇది? ఓంగి ఉలహళంద ఉత్తమన్ పేర్పాడి అని మనం చెప్పుకున్నట్టుగా మొదలు పరవాసుదేవుడి గురించి చెప్పారు మొదటి పాసురంలో. రెండో పాసురంలో పాలకడలిలో సేనించి ఉన్నటువంటి స్వామిని కీర్తించింది అమ్మవారు. ఇప్పుడు పర వ్యూహ విభవ వైభవావతారాల గురించి చెబుతుంది. ఈ వైభవావతారాల్లో ఒక్కొక్క అవతారం ఒక్కొక్క ప్రయోజనం కోసం భగవంతుడు ధరించినప్పటికీ కూడా ఈ త్రివిక్రమావతారం అనేది అమ్మవారిని చక్కగా బాగా ఆకర్షించిందట. ఎందువల్ల అంటే ఏ అవతారాన్ని ధరించినా కూడా ఆ లోకంలో ఉన్న ప్రజలకు మాత్రమే అక్కడ స్వామి దర్శనం కానీ ప్రయోజనం కానీ సిద్ధించింది, పరోక్షంగా కాదు ప్రత్యక్షంగా. పరోక్షంగా దేవతలు సుఖపడ్డారు రాక్షసులను సంహరిస్తే, తద్వారా భూలోక పరలోక వా వైకుంఠ వా వాసుదేవుడు మన స్వర్గ నివాసులు కూడా అందరూ స్వ సుఖపడ్డారు. కానీ ప్రత్యక్షంగా త్రివిక్రమ అవతారంలో ఈ వైభవాన్ని చూపెడుతున్నాడు అన్నమాట. ఓంగి ఉలహళంద ఉత్తమన్ పేర్పాడి అంటే ఒక్కసారిగా పెరిగి, ఓంగి ఉలహళంద, ఉలహళంద పెరుమాళ్ అంటారు, అంటే త్రివిక్రముడు అని అర్థం. అటువంటి మూడు లోకములను కొలిచినటువంటి ఉత్తముడైనటువంటి ఆ స్వామిని మనం కొలుద్దాము, స్వామిని స్మరిద్దాము, అర్చిద్దాము. దేనికోసము? పరోపకారము చే ఉత్తముడైన వాడు. ఉత్తముడని ఎవరినంటారండి? ఎందుకనాలి ఉత్తముడు అంటే కేవలం తన కోసం బ్రతికేవాడు స్వార్థపరుడు అంటారు.
కానీ పరోపకారం కోసం తన జీవితాన్ని త్యాగం చేసేవాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు ఉత్తములు, మహాత్ములు, మహనీయులుగా చెప్తాం మనం. వాళ్ళని ఆదర్శంగా చూపెడతాం అందరికీ. అలా భగవంతుడు బలిచక్రవర్తి యొక్క గర్వాన్ని, అహంకారాన్ని తొలగించడానికి ఒక చిన్న వామన రూపంలో వచ్చి మూడు అడుగుల నేలను ఆయన దగ్గర అడిగి ఆ మూడు అడుగులతో మూడు లోకాను కొలిచినటువంటి మహానుభావుడు త్రివిక్రముడు. ఏమిటిరా, ఒక పాదాన్ని భూమండలమంతా కూడా చాచి రెండో పాదాన్ని ఆకాశమంతా అంటే పైలోకంలో ఉన్న వాళ్ళందరికీ కూడా అనుగ్రహించడానికి మరొక పాదము, మూడో పాదము బలిచక్రవర్తి యొక్క తలపైన శిరస్సు పైన ఉంచి ఆయనను పాతాళానికి పంపించి అక్కడ పాతాళంలో ఉన్న వాళ్ళను కూడా ఒక పాదం చేత అనుగ్రహించాడు. ఏకకాలంలో ఇటు భూలోకవాసులను, అటు ప పైలోకాలు, కింది ప్రాతాద పాతాళాది కింది లోకాలను కూడా అనుగ్రహించినటువంటి అవతారము వామనావతారం. అలాంటి నామమును మనం గానం చేసి ఈ వ్రతాన్ని ఆచరిద్దాం. అంటే ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః అనేటువంటి ఒక నామాన్ని ఇక్కడ ఈ మంత్రంలో మనకి చెప్పబడింది అన్నమాట. భగవంతుడికి అనేక నామాలు, సహస్రనామము అంటాం. రూపం ఒకటే, తత్వం ఒకటే, భగవంతుడు ఒకటే, కానీ రూపాలు పేర్లు అనేకంగా ఉంటాయి స్వామికి, తత్వం ఒకటే. అలాగా మనం ఒక్కొక్క రోజు ఒక్కొక్క వస్త్రాన్ని ధరించినట్టు, ఒక్కొక్క రంగు వస్త్రాన్ని లేదా ఒక్కొక్క రకమైన వస్త్రాన్ని మనం ధరించినట్టుగానే ఆ యొక్క అవతారానికి అవసరానికి తగినట్టుగా భగవంతుడు అవతారాలు అవతారాలు మారుస్తాడు. కానీ భగవతత్వం ఒకటే. అలా త్రివిక్రమావతారం ద్వారా ముల్లోకాలకు ఉపకారం ఒనర్చినటువంటి ఉత్తమన్ పేర్పాడి, అలా దేవతలందరిలో కూడా ఉత్తముడు. కేవలం ముల్లోకాలను కొలవడమే కాదు, మనకి భాగవతాది పురాణాల్లో వేద ఉపనిషత్తులు అన్నింటిలో కూడా శ్రీమన్నారాయణుడే పరతత్వము అని, ఆయనే చేతనే లోకాలన్నీ సృష్టించబడ్డాయని, ఆయన చేతనే రక్షించబడుతున్నాయని, చివరికి మళ్ళీ ఆయనలోనే లయం పొందుతాయి అని చెప్పి మనకి వేదశాస్త్ర పురాణ ఇతిహాసాలన్నీ తెలుపుతున్నాయి. కాబట్టి అదే పదాన్ని ఇక్కడ గోదాదేవి ఉత్తమన్ పేర్పాడి, ఆ ఉత్తమమైనటువంటి స్వామిని ఆ పేరును తలిచి ఈ వ్రతాన్ని చేద్దాము అని. మన యొక్క వ్రతము స్నానం చేస్తే అరిష్టములన్నీ తొలగిపోతాయి, దేశమంతా క్షేమంగా ఉంటుంది. మరి ఎలాంటి వాళ్ళను మనం ఉపాసిస్తే మనలో కూడా అలాంటి బుద్ధులు పెంపొందుతాయి కదా. మరి వీళ్ళు ఉత్తముణ్ణి ఆశ్రయిస్తున్నారు, ఉత్తముడైనటువంటి భగవంతుణ్ణి. మరి వీళ్ళలో కూడా ఉత్తమ గుణాలు కలగాలి కదా. ఏమిటా ఉత్తమ గుణాలు అంటే కేవలం వీళ్ళు భగవంతుణ్ణి పొందడమే కాదు, ఈ మార్గశిర స్నాన వ్రతాన్ని ఆచరిస్తే ఈ లోకంలో కూడా పాడి పంట సుఖము భోగాలు అన్నీ కూడా పెంపొందుతాయట.
అలా శ్రద్ధతో ఈ వ్రతం చేస్తే అరిష్టాలన్నీ తొలగిపోతాయి, దేశమంతా కూడా క్షేమంగా ఉంటుంది. నెలకు మూడు వానలు కురుస్తాయి. తింగళ్ ముమ్మారి పేదు అంటే నెలకు మూడు వానలు కురిసేలాగా ఈ వ్రతాన్ని అనుగ్రహిస్తుంది. మూడు వానలు ఎలా కురుస్తాయట అంటే దానికి మనకి శాస్త్రం పెద్దలు కొన్ని చెప్పారన్నమాట. బ్రాహ్మణులు గనక తమ విధిని చక్కగా నిర్వర్తిస్తే నెలకు ఒక వాన కురుస్తుందట. అలాగే స్త్రీలు వాళ్ళ ధర్మాన్ని చక్కగా పాటిస్తే మరొక వర్షం కురుస్తుందట. మూడవ వర్షము రాజు యొక్క ధర్మ ధర్మం మీద ఆధారపడి రాజు ధర్మంగా పాలన చేసినప్పుడు మరొక వర్షం కురుస్తుందట. ఇలా నెలకు మూడు వానలు కురుస్తాయి. ఒకవేళ ఈ ముగ్గురు ఎవరు ధర్మం తప్పి ప్రవర్తించినప్పటికీ కూడా మూడు వానలు కురవవు, కరువు కాటకాలు వచ్చేది అందుకే అన్నమాట. కానీ ఈ త్రివిక్రమావతారంలో భగవంతుని కనుక మనం ఉపాసించినట్టయితే అలాంటి దోషాలు ఏమున్నా కూడా తొలగిపోయి అన్ని అరిష్టాలు కూడా తొలగి చక్కగా నెలకు మూడు వానలు కురిసి పాడి పంట అభివృద్ధి చెందుతుంది అని చెప్తున్నాడు. తర్వాత ఈ మూడు వానలు కురిస్తే అక్కడ వాతావరణం ఎట్లుంటుందట? చేరు పంట చేలలో అన్ని నీరు నిండి అక్కడ చేపలు ఎగిరిపడుతుంటాయి. చెరువులో, బావుల్లో, సముద్రంలో ఉండేటువంటి చేపలు పంట చేలకు వస్తాయంటే అక్కడ నీరు సమృద్ధినిగా ఉంటుంది అని తెలపడానికి గోదాదేవి ఆ పదాన్ని వాడుతుంది. తర్వాత ఎర్రటి ధాన్యపు కంకుల మధ్య చేపలు ఎగురుతూ తుళ్ళిపడుతూ ఉంటాయట. తర్వాత కలవ పువ్వులు ఆ పంట చేలలో కలవ పువ్వులు కూడా అక్కడ వికసిస్తాయి. ఆ వికసించిన కలవ పువ్వులను గండు తుమ్మెదలు నిద్రిస్తాయట ఆ యొక్క కలవల్లో. అలా భయపడిన వెనుదీయక పశువులకు లోక పశువుల లోకానికి ప్రవేశించి స్థిరాసము చేకూర్చుకొని బలిష్టమైనటువంటి పొదుగును పట్టుకొని లాగగా, అంటే ఎలాగైతే నిర్భయంగా ఒక తుమ్మెద వికసించినటువంటి తామరలో చేరి సుఖాన్ని అనుభవిస్తుందో అట్లాగే ఈ భగవంతుడి యొక్క వ్రతంలో మనం చేయాలని పూనుకొన్నాం కాబట్టి మనకు కూడా ఎలాంటి భయం లేకుండా నిర్భయంగా ఆనందంగా ఈ వ్రతాన్ని ఆచరిద్దాము. అలాగే అక్కడ ఉండే సిరి సంపద ఎట్లాంటిదట? సీర్తములై పత్తివాంగా. ఒకసారి అక్కడ ఉండేటువంటి ఆవుల పాడి సమృద్ధిని చెబుతున్నారన్నమాట. ఒకసారి ఆ ఆవు పొదుగును పట్టి పిండగానే లాగగానే కుండలు కుండలుగా నిండిపోయేటువంటి పాడి సమృద్ధి కూడా పెంపొందుతుందట. ఆ ఉదారంగా పశువులు పాలిస్తాయట అక్కడ. అంటే శ్రీకృష్ణుడి చేత అక్కడ కాయబడ్డాయి కాబట్టి, రక్షించబడుతున్నాయి కాబట్టి ఎలాంటి సంకోచం లేకుండా ఒక్కసారి అలా చేయి పెడితే చాలు సమృద్ధిగా కావలసినంతగా ఉదారంతో పాలు ఇస్తాయి. అలాంటి పాడి సంపద కూడా పెరుగుతుంది ఈ వ్రతం చేస్తే. ఆ తర్వాత తరిగిపోని సంపదలన్నీ కూడా పుష్కలంగా లభిస్తాయి మనకు. ఈ వీటితో పాటు భగవంతుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది అని గోదాదేవి పాసురంలో మనకి ఓంగి ఉలగళందా అని త్రివిక్రమావతారంలో భగవంతుణ్ణి ఆశ్రయించి కీర్తిస్తుంది. ఓం అస్మద్గురుభ్యో నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఆ త్రివిక్రముడు మన యొక్క కూడా అరిష్టములు తొలగించి మనకు సకల సంపదలు ప్రసాదించాలని వేడుకుంటూ జై శ్రీమన్నారాయణ.